కొత్తగూడెంలో రాజకీయ వేడి రాజుకుంది. తెలంగాణ జాగృతి కార్యకలాపాలు ముమ్మరం చేసే దిశగా ఎమ్మెల్సీ కవిత నేరుగా రంగంలోకి దిగారు. తెలంగాణ జాగృతి కార్యకలాపాలు కొత్తగూడెం జిల్లాలో ముమ్మరంగా సాగుతున్నాయి. జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నేతృత్వంలో సిఐటియు జిల్లా కార్యదర్శి వీరన్న, ఆయన అనుచరులు తెలంగాణ జాగృతిలో చేరడం ఈ కార్యక్రమానికి మరింత ఉత్సాహాన్నిచ్చింది. రాష్ట్రవ్యాప్తంగా జాగృతిని విస్తరించే కార్యక్రమంలో భాగంగా ఈ చేరికల్ని కీలకమని నేతలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ, తెలంగాణ జాగృతిని అన్ని జిల్లాల్లో బలపరుస్తున్నాం. కొత్తగూడెం పరిశ్రమల జిల్లా, ఇక్కడి సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనీసం జై తెలంగాణ అనడం లేదు, పరిపాలన పూర్తిగా విఫలమైంది అని విమర్శించారు. రైతుల సంక్షేమంపై ప్రభుత్వాన్ని ఉద్దేశ్యపూర్వక విమర్శలు గుప్పించారు కవిత. రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోని ప్రభుత్వం ఇప్పటికీ సంపూర్ణంగా రుణమాఫీ చేయలేదని ఆమె ఆరోపించారు. రేవంత్ రెడ్డి చర్చకు రమ్మంటే పారిపోతున్నారు. మహిళల పక్షాన పోరాటం చేస్తున్నాం. ఎన్నికల సమయంలో ఆడబిడ్డలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని ఇచ్చిన హామీని మర్చిపోయారు అని కవిత అన్నారు. సింగరేణి ఉద్యోగ సమస్యలు, ప్రైవేటీకరణపై హెచ్చరికలు జారీ చేశారు. సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాల భర్తీ ఆలస్యం కావడం, బొగ్గు గనుల ప్రైవేటీకరణ యత్నాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణిని పట్టించుకోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవినీతి చక్రవర్తి, బొగ్గు గనులను ప్రైవేటు చేతికి అప్పగించాలంటే చూస్తూ ఊరుకోము అని హెచ్చరించారు. భద్రాచలం భూములపై రాజకీయం వేడెక్కింది. భద్రాచలాన్ని చుట్టుముట్టి ఉన్న 5 గ్రామ పంచాయతీలను తిరిగి తెలంగాణలో కలిపేందుకు జాగృతి ప్రత్యేక చొరవ తీసుకుంటోందని తెలిపారు. జాగృతి రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు లేఖ ఇచ్చారని తెలిపారు. భద్రాచల రాముడి భూములు పురుషోత్తపట్నంలో ఉండగా వాటిని పరిశీలించేందుకు వెళ్లిన ఆలయ ఈవో రమాదేవిపై దాడి చేయడం దుర్మార్గమని పేర్కొన్నారు. భద్రాచలం రాముడు తెలంగాణ దేవుడు, ఆయన భూములపై దాడి అన్నదే దారుణం అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం పోరాటం చేయనున్నట్లు ఎమ్మెల్సీ కవిత తెలిపారు. తెలంగాణలో బీసీలకు లోకల్ బాడీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలన్న డిమాండ్తో జూలై 17న రైల్ రోకోకు జాగృతి పిలుపునిచ్చింది. కాంగ్రెస్ ఈ హామీ ఇచ్చినా అమలు చేయకపోతే చూస్తూ ఊరుకోము. కొత్తగూడెం జిల్లాలోని బీసీ సామాజిక వర్గాలు రైల్ రోకోను విజయవంతం చేయాలి అని ఆమె పిలుపునిచ్చారు. కవిత ఐటీసీ వంటి పరిశ్రమలు స్థానికులకు ముప్పు కలిగించకుండా కాలుష్య నియంత్రణకు చర్యలు తీసుకోవాలన్నారు. స్పాంజ్ ఐరన్ కర్మాగారాన్ని పునరుద్ధరించాలి, పరిశ్రమలు అభివృద్ధి కావాలి కానీ ప్రజలకు నష్టమవ్వకూడదు అని ఆమె అన్నారు. ఈ సభలో బీసీ, కార్మిక, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
కొత్తగూడెం జిల్లా రాజకీయ వేడి, భద్రాచలంపై ప్రాధాన్యత, బీసీ రిజర్వేషన్లపై దృష్టి, ఇవి వచ్చే ఎన్నికల్లో కీలక అంశాలుగా మారబోతున్నాయి అనేది వేచి చూడాలి.
పదే పదే కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలి రావాలి అని రంకెలేస్తున్నట్టుగా కనపడతా ఉన్నారు. వారిని నేను ఒకటి డిమాండ్ చేస్తాను. నిజంగా కూడా వాదన చేయాలనుకుంటే, మీకు నిజంగా కూడా చర్చ చేయాలనుకుంటే మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కి మేము మహిళలు అందరం కూడా వస్తాం. మీరు చర్చ పెట్టండి. ఎందుకు 2500 రూపాయలు నెలకు మహిళలకు ఇస్తా అన్నది ఇవ్వడం లేదో, ఎందుకు తులం బంగారం ఇస్తలేదో, ఎందుకు 2000 నుంచి 4000 చేస్తా అన్న పెన్షన్లు పెంచడం లేదో తప్పకుండా చర్చిద్దాం. అంతేగాని చీటికి మాటికి కేసీఆర్ గారి పేరు చెప్పి మీరేదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలేం అమాయకులు కాదు. మీరు చేయనటువంటి విషయాన్ని ఖచ్చితంగా వెంటబడతాం. మీరు చేసినామని చెప్తున్న విషయాల్లో ఉన్నటువంటి మోసాన్ని కూడా ఎండగడతామని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. ముఖ్యమంత్రి గారు నోరు తెరవంగానే ఏం చేస్తాడు? నేను ఇది ఇస్తా అది ఇస్తా, ఎవరి మీద ఒట్టు పెడతాడు? ఇగో మన పాల్వంచ పెద్దమ్మ మీద ఒట్టు, మన ఇంకొక భద్రాచలం రాముడి మీద ఒట్టు, ప్రతి దేవుడు ఎక్కడ దేవుడు కనబడితే అక్కడ ఒట్టు పెట్టిండు తప్పితే సంపూర్ణ రుణమాఫీ ఇంతవరకు కాలేదు. అందరికి కూడా తెలుసు మనకు అది ఎక్కడ జరిగింది. 60% అయితే మహా ఎక్కువ. ఏనాడు కూడా రైతు బంధు ఇప్పుడు 3 ఎకరాల మీదోళ్ళకి ఎవరు పడ్డది రైతు బంధు? పడలేదు. కానీ ఏం అడగలేని పరిస్థితి. ఇవాళ 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తామన్నారు, ఎక్కడ కూడా చేయనటువంటి పరిస్థితి. మరి మా ఆడబిడ్డలు ఇంత పెద్ద ఎత్తున ఉన్నారు ఇక్కడ. ఏం చెప్పిండ్రు మనకు? 2500 రూపాయలు ఇస్తే రాగానే కేసీఆర్ షాదీ ముబారక్ అంటే లక్ష ఇచ్చి చేతులు దులుపుకుంటున్నాడు, నేనైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. అంటే మాటలు ఇచ్చుడు తప్పితే ఒక్కటి కూడా చేసింది లేదు. నిన్న మొన్న మన నాయకులు ఏం చేసిండ్రు? నువ్వు ఇది ఇస్తా అన్నావు, అది ఇస్తా అన్నావు, సవాల్ చేసినావు, చర్చకు రా అంటే తోక ముడిచి పారిపోయింది. అంటే ఈ ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఏంటంటే ఇస్తా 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 అంటాడు, ఏది కూడా ఇయ్యడు. వస్తా వస్తా చర్చకంటాడు, రాకుండానే వారిపోతాడు. మరి ఇటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి సందర్భంలో మళ్ళా ఒకసారి ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమంలో మనందరం పిడికిలెత్తి మన హక్కుల కోసం పోరాడినామో, మన వనరుల కోసం పోరాడినామో, మన యొక్క అస్తిత్వం కోసం పోరాడినామో, మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. అందుకే జాగృతి ఇవాళ కొత్తగూడెంలో మరి కొత్త శక్తిని సంతరించుకుంటుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. మరి ఇవాళ కొత్తగూడెం జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు విస్తృతపరుస్తా ఉన్నాం జాగృతిని? ఎందుకు అంటే మీరు మన ముఖ్యమంత్రి గారిని చూస్తే మీకే అర్థమవుతుంది.
మనం కష్టపడి ప్రాణాలు ఒడ్డి అనేక మంది నిరాహారాలు దీక్ష చేసుకొని అనేక మంది బిడ్డలు చనిపోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చినటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కనీసం జై తెలంగాణ అని అనలేనటువంటి పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నది. ఎందుకోసం తెచ్చుకున్నాం తెలంగాణ రాష్ట్రం? మన అస్తిత్వం నిలబెట్టుకోవాలని, మన యొక్క అభివృద్ధి జరగాలని చెప్పి, సబ్బండ వర్గాలకు మంచి జరగాలని చెప్పి, మా ఆడబిడ్డలకు అభివృద్ధి కావాలని చెప్పి మరి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఒక గాడిన పడే లోపలనే మరి కాంగ్రెస్ చేతిలోకి పోయింది. కాంగ్రెస్లోకి పోతే మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కనీసం సోయి లేకుండా, ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా, సరే పోనీ 2 రూపాయలు పెన్షన్ లేటుకిస్తాడేమో అనుకుంటే ఊరుకుందాం అనుకుంటే ఇప్పటి వరకు 18 నెలలైంది ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఒక్కటంటే ఒక్కసారి కూడా జై తెలంగాణ అనలే. ఎప్పుడు చూసినా నోట్లకెళ్ళి జై కాంగ్రెస్ జై సోనియమ్మ తప్పితే జై తెలంగాణ అన్నది రాలేదు. అంటే మన రాష్ట్రంలో ఇవాళ ఒక సంస్థ, తెలంగాణ జాగృతి సంస్థ, మనం ఉద్యమ కాలం నుంచి ఉన్నాం, తెలంగాణ అస్తిత్వం కోసం పోరాటం చేసినాం. ఆనాడు ఎంత అవసరమో ఇవాళ కూడా మళ్ళీ జాగృతి లాంటి సంస్థల అవసరం అంత పెద్ద ఎత్తున ఉన్నది. భద్రాచలం రాముల వారి గుడి చుట్టుపక్కల ఒక 5 గ్రామాలు ఉంటాయి. ఆ 5 గ్రామాలు భయంకరమైన పరిస్థితులలో ఉన్నాయి. ఆ 5 గ్రామాలు ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నాయి. ముఖ్యంగా మన భద్రాచలం రాముల వారి మాన్యం ఒక 1000 ఎకరాల భూమి కూడా ఆంధ్రాలో కలిసిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే జాగృతి తరఫున మేము డిమాండ్ చేసినాం. హైదరాబాద్ లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినాం. ఇప్పుడు ఆ బాధితులంతా కూడా ఇక్కడికి వచ్చినారు. 5 గ్రామాల వారిని కూడా కలుస్తాం. మరి అక్కడ రౌండ్ టేబుల్ పెట్టి మేము డిమాండ్ చేసినాం. ఇక్కడ తుమ్మల గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, 5 గ్రామాలు ఆంధ్రాలో ఉన్నాయి, తెలంగాణలో కలపాలని కేవలం తెలంగాణ జాగృతి మాత్రమే డిమాండ్ చేసింది. మరి ప్రభుత్వం దిగి వచ్చి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా లెటర్ రాయడం జరిగింది, ఆ 5 గ్రామాలను తెలంగాణలో కలపాలని. మరి ఇంత జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా నిన్న భద్రాచలం ఈవో రమాదేవి గారు ఆంధ్ర ప్రాంతంలో భూములను చూడడానికి పోతే ఆమె మీద దాడి చేయడం జరిగింది. మన తెలంగాణ ఆడబిడ్డ, ఒక బీసీ బిడ్డ రమాదేవి మీద మరి ఆంధ్రాలో దాడి జరగడాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇదే వేదిక నుండి, ఇదే కొత్తగూడెం నుండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మేము ఒక ఉత్తరం కూడా రాస్తా ఉన్నాము. అయ్యా, మీ దగ్గర ఉన్నటువంటి 5 గ్రామాలు, అందులో మా రాముల వారి మాన్యాలు కూడా ఉన్నాయి, వాటిని తక్షణమే తెలంగాణకి ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారిని మేము డిమాండ్ చేస్తూ ఇక్కడ నుండి ఒక ఉత్తరం కూడా చంద్రబాబు నాయుడు గారికి పంపబోతా ఉన్నాం.